రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులరా, ఆ Budival camp అంటే కర్ణాటకలో సింధనూరు తాలూకా Budival camp ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నటువంటి వారున్నాం. అది ఏమనగా, మరి బేతనియా క్రిస్టియన్ చర్చ్ అనే ఒక నూతన మందిరమును నిర్మాణం చేయటం జరిగింది. ఎందుకంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నా మందిరము సమస్త జనులకు కూడా ప్రార్థనా మందిరం అనబడునని దేవుడు మాట్లాడినాడు. కాబట్టి మరి Budivala క్యాంప్లో బస్టాండ్ ఆపోజిట్ ఉండే వీధిలో మార్కెట్ యార్డ్ పక్కనే ఆ బేతనియా క్రిస్టియన్ చర్చ్ అనే ప్రార్థనా మందిరాన్ని సిద్ధపరచడం జరిగింది. ఎందుకనంటే అనేకులు ఆ ప్రాంతంలోనికి వచ్చి అక్కడ దేవుణ్ణి ఆరాధించడానికి, మహింపరచడానికి, దేవునికి విజ్ఞాపన చేయటానికి, మరి సమాజ మందిరంగా చేరటానికి ఆ నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ అలాగే మరి మీకు ప్రార్థనా అవసరతలు ఉన్నట్లయితే, దేవుని గురించి మీరు అధికంగా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఆ చోటుకు మీరు రావచ్చు. ప్రతి శుక్రవారము రాత్రి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా కూడికను కలిగి ఉంటాం. అలాగే ప్రియులరా, ప్రతి ఆదివారము ఉదయము పది గంటలకు ప్రత్యేకమైనటువంటి ఆరాధన కూడా అక్కడ జరుగుతూ ఉన్నటువంటిది ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మా ప్రియులైనటువంటి వారు గమనించాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే అనేకులకు దేవుని గూర్చినటువంటి అనుభవ జ్ఞానం లేదు. అందుకనే పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ పదే పదే ఆయన ఈ విషయాల్ని ఉటంకిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపింపబడినటువంటి వాడే ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, గమనించినట్లయితే మనుషులందరూ మరి రక్షణ పొందుకోవాలి, మనుషులందరూ కూడా రక్షింపబడాలి. అంతేకాదండి, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. మనుషులందరూ రక్షింపబడాలి. సెకండ్ వన్, సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము కలిగినటువంటి వారికి ఉండాలని దేవుడు ఇచ్చించుచూ ఉన్నాడు. అంటే ప్రియులరా, ఈరోజున ఏంటి సత్యము? సత్యం అంటే ఏంటో తెలియక మానవుడు సతమతమవుతున్నాడు. సత్యం అంటే what is the truth అని మనం చెప్పుకున్నప్పుడు యేసుప్రభు మాట్లాడుతూ అంటారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అంటూ యేసుప్రభు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కనుక ఎవరు సత్యం అని అంటే దేవుడే సత్యం. కాబట్టి మనమంతా సత్య సంబంధులుగా మనం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ సత్యం అంటే ఏటో తెలియక చాలా పర్యాయాలు మానవుడు తికమకపడుతున్నాడు. కనిపించేదంతా కూడా సత్యం అనుకుంటున్నాడు. కానీ దేవుడు అంటున్నారు, నేనే సత్యమును. దేవుడే సత్యమండి, దేవుడే మరి మార్గము. అలాగే సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో నేనే మార్గమును సత్యమును జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడని ప్రభు చాలా ఖచ్చితంగా మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కనుక ఈ యొక్క సత్యము మనల్ని ఏం చేస్తుందంటే స్వతంత్రులుగా చేస్తుందని దైవ గ్రంథం సెలవిస్తుంది. మరి మీకు దేవుడు స్వాతంత్రతనిస్తాడు. దేని నుంచి? పాపం నుంచి, శాపం నుంచి స్వాతంత్రతను ఇవ్వగలిగినటువంటి వాడు. అంతేకాదు, మరొక మాట మనం గమనించినట్లయితే ఈ సత్యమైనటువంటి దేవుడు ఆయన అందరి కొరకు కూడా విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకొనెను అని వ్రాయబడింది. తనను తానే సమర్పించుకున్నాడు. ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఎందుకంటే సర్వ మానవ పాప పరిహారార్థమై ఆయన తన ప్రాణాన్ని అర్పించినటువంటి వాడుకున్నాడు. ప్రియులరా, ಆ ಮತ್ತೊಂದು ವಿಷಯ ಏನಂದರೆ, Budival camp ಆ ಅಕ್ಕಪಕ್ಕದಲ್ಲಿ ಇರುವವರು ಹಾಗೆ ಆ ಕ್ಯಾಂಪ್ ನಿವಾಸಿಗಳಾದರೂ ಯಾರಾದರೂ ಆ ಈ ವಿಡಿಯೋವನ್ನು ನೋಡ್ತಾ ಇದ್ದರೆ ಪ್ರಿಯರೇ, ನಿಮಗೋಸ್ಕರ ದೇವರು ಸಿದ್ಧಪಡಿಸಿರುವಂಥ ಆ ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಸಾರುವಂಥ ಸ್ಥಳ ಅದು ಬೇತನೆಯ ಕ್ರಿಶ್ಚಿಯನ್ ಚರ್ಚ್ ಎಂದು ಆ Budival ಕ್ಯಾಂಪ್ನಲ್ಲಿರುವಂಥ ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಡ್ದಲ್ಲಿ, ಯಾರ್ಡ್ ಪಕ್ಕದಲ್ಲಿ ನಿಮಗೋಸ್ಕರ ನಿರ್ಮಿಸಲಾಗಿದೆ. ಕಾರಣ ಅವಶ್ಯಕತೆ ಇದ್ದವರೆಲ್ಲರೂ ಸತ್ಯವನ್ನು ತಿಳ್ಕೊಳ್ಬೇಕು ಎನ್ನುವರೆಲ್ಲರೂ ಕೂಡ ಆ ನೀವೆಲ್ಲರೂ ಆ ಸ್ಥಳಕ್ಕೆ ಬರ್ಬೋದು. ಪ್ರತಿ ಶುಕ್ರವಾರ ಆ ಸಂಜೆ ಪ್ರತ್ಯೇಕವಾದಂಥ ಪ್ರಾರ್ಥನೆ ಇರುತ್ತದೆ. ಅದೇ ಸಮಯದಲ್ಲಿ ಆ ಪ್ರತಿ ಭಾನುವಾರ ಬೆಳಗ್ಗೆ ಹತ್ತುವರೆಗೆ ಆರಾಧನೆ ನಡೆಸಲಾಗುತ್ತದೆ. ಏಕೆಂದರೆ ಇದು ಏನೋ ಮನುಷ್ಯರ ಸಂಕಲ್ಪನೆ ಅಲ್ಲ, ಇದು మనుషులు సంకల్పించినటువంటిది కాదండి. ದೇವರ ಉದ್ದೇಶವೇನೆಂದರೆ, దేవుని ఉద్దేశం ఏంటంటే ಮನುಷ್ಯರೆಲ್ಲರೂ ಅಂದರೆ ಮಾನವರೆಲ್ಲರೂ ರಕ್ಷಣೆಯನ್ನು ಹೊಂದಿಕೊಳ್ಳಬೇಕು. రక్షణను పొందుకుని ಸತ್ಯವನ್ನು ತಿಳ್ಕೊಳ್ಳಬೇಕು, సత్యాన్ని తెలుసుకోవాలి ಎನ್ನುವುದು ದೇವರ ಉದ್ದೇಶವಿದೆ అనే దేవుని ఉద్దేశమైంది. అంటే సత్యం తెలీదా అని నిజంగా తెలియదండి. సత్యం ఏంటో, సత్యం ಅಂದ್ರೆ ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲ ಅಂದರೆ ನಮ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಯಾಕಂದರೆ ನಾವು ಯಾವ ಪ್ರಪಂಚದಲ್ಲಿದ್ದೀವಿ ಅಂದರೆ ಸತ್ಯವನ್ನು ಅಸತ್ಯವೆಂದು ಆ ತಿಳ್ಕೊಳ್ಳುವಂಥ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ನಾವಿದ್ದೀವಿ. సత్యాన్ని అసత్యంగా మార్చివేసే ప్రపంచంలో మనం ఉన్నాము. ಆದ ಕಾರಣ ಈ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಎಲ್ಲಾದ್ರೂ ನೋಡ್ರಿ, ಎಲ್ಲ ಡೂಪ್ಲಿಕೇಟ್, ಎಲ್ಲ ಡೂಪ್ಲಿಕೇಟ್. ఈ ప్రపంచంలో అంతా కూడా అసత్యమే, అంతా కూడా ఆ డూప్లికేట్ మనం చూస్తూ ఉన్నటువంటి వారిని. ಕೊನೆಗೆ ಎಷ್ಟುವರೆಗೆ ಬಂದ್ಬಿಡ್ತಂದ್ರೆ ಮನುಷ್ಯರನ್ನು ಕೂಡ ಡೂಪ್ಲಿಕೇಟ್ ಮಾಡುವಂಥ ಪರಿಸ್ಥಿತಿ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ನಾವು ನೋಡ್ತಿದ್ದೀವಿ. చివరికి మనుషులను కూడా డూప్ చేసే పరిస్థితిలో మనమున్నాము. అది ಅದು ಒಂದು ವೇಳೆ ಸಿನಿಮಾ ಆಗಿರ್ಬೋದು, ಇನ್ನೊಂದು ಆಗಿರ್ಬೋದು. ನಾವು ಮೊದಲಿನ ದಿನಗಳಲ್ಲಿ ಸಿನಿಮಾಗಳಲ್ಲಿ ನೋಡ್ತಿದ್ದೀವಿ. సినిమాల్లో మనము మొట్టమొదట సినిమాల్లో చూస్తూ ఉండేవాళ్ళం, డూప్ అంట అని అనుకునేవాళ్ళము. అంతేకాదు ఇదంతా కూడా డమ్మీ అని అనుకునేవాళ్ళము. ಆದರೆ ಅದು ಎಲ್ಲಿವರೆಗೆ ಬಂದಿದ್ರೆ ಅಂದರೆ ಮನುಷ್ಯರನ್ನು ಹತ್ಯೆ ಮಾಡುವಂಥ ಸ್ಥಿತಿಗೆ ಬಂದುಬಿಡ್ತು. మనుషులను చంపేసి ఆ పరిస్థితిలో మనకు వచ్చేసింది. ಅಷ್ಟು ಮಾತ್ರವಲ್ಲದೆ ಡೂಪನ್ನು ಕ್ರಿಯೇಟ್ ಮಾಡುವಂಥ ಸ್ಥಿತಿಗೆ ನಾವು ಇಳಿದು ಬಿಟ್ಟಿದ್ದೀವಿ. డూప్ను క్రియేట్ చేసే అంత స్థితికి మనం దిగిపోయినాము. కారణం ఏంటంటే ప్రవీణ్ పగడాల గారి ఇన్సిడెంట్ అందరికి కూడా తెలిసిందే. మరి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు బైక్ మీద అంతా డూపే. ప్రవీణ్ పగడాల ಏನವರ ದೇವರ ಸೇವಕರ ಕುರಿತಾಗಿ ನಮಗೆಲ್ಲರೂ ಕೂಡ ಗೊತ್ತಿತ್ತು. ಹೈದರಾಬಾದಿಂದ ರಾಜಮಂಡ್ರಿವರೆಗೂ ಬಂದಿರುವಂಥ ಆ ಬೈಕ್ ಮೇಲೆ ನಡೆದಿರುವುದಂತ ಎಲ್ಲ ಕೂಡ ಡೂಪ್ ಅಂತೇಳಿ ನಮ್ಮ ಸೆನ್ಸ್ಗೆ ನಮ್ಗೆ ಗೊತ್ತಾಗ್ತದೆ. మనము మానసికంగా ఆలోచన చేస్తే మనకు అర్థమవుద్ది. ಒಂದು ವೇಳೆ ನಾವು ಅದನ್ನು ಪ್ರೂಫ್ ನಾವು ತೋರಿಸಲಾರ್ದಂತ ಇರ್ಬೋದು, ಆದರೆ ಪ್ರೂಫ್ ಇಲ್ಲದಂಥ ಸಂಗತಿಗಳು ಎಷ್ಟೋ ನಾವು ನಂಬಿಕೆ ನಂಬಲೇಬೇಕಾಗ್ತದೆ. ఒకవేళ దాన్ని రుజువు చేయండి అంటే రుజువు చేయలేకపోవచ్చేమో, కానీ అది మన యొక్క మనస్సాక్షి ఖచ్చితంగా అర్థమవుతుంటుంది. అలాగని అన్ని విషయాన్ని కూడా ఎవరూ ప్రూఫ్ చేయరండి. ప్రూఫ్ చేయకుండా ప్రూఫ్ చేయలేనటువంటి సంగతులు కూడా మనలో ఉంటాయి. కాబట్టి ಆದ ಕಾರಣ ಇಂಥ ಭయంಕರವಾದಂಥ ಲೋಕದಲ್ಲಿ ನಾವು ಜೀವನ ಮಾಡ್ತಿದ್ದೀವಿ. ಆದರೆ ಈ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ನಮಗೆ ದೇವರ ಸಹಾಯವು ಎಷ್ಟೋ ಬೇಕು. ఇలాంటి భయంకరమైనటువంటి ప్రపంచంలో మనం జీవిస్తున్నాం కనుక మనకు దేవుని సహాయము ఎంతో కావాలి. కాబట్టి ಆ ಕಾರಣ ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ತಿಳಿದುಕೊಂಡು ದೇವರ ವಾಕ್ಯದಲ್ಲಿರುವಂಥ ಸತ್ಯವನ್ನು ನಾವು ಅರಿತುಕೊಂಡು ನಾವೇನು ಮಾಡಬೇಕಂದ್ರೆ ಆ ಸ್ವತಂತ್ರರಾಗಿ ನಾವು ಜೀವಿಸಬೇಕೆಂಬುದು ದೇವರ ಉದ್ದೇಶವಾಗಿದೆ. మనము దేవుని వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవటం ద్వారా సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తూ ఉంటుంది. ದೇವರ ವಾಕ್ಯವು ಏನು ಹೇಳ್ತದೆ ಅಂದರೆ ಮಾನವರೆಲ್ಲರೂ ಪಾಪಾತ್ಮರೇ ಎಂದು ಹೇಳ್ತದ. ಕಾರಣ ಮಾನವರೆಲ್ಲರಿಗೆ ಕೂಡ ಪಾಪದಿಂದ ಬಿಡುಗಡೆ ಬೇಕೆಂದು ದೇವರ ವಾಕ್ಯವು ಹೇಳ್ತದ. మరి బైబిల్ చెప్తుంది మనుషులందరూ కూడా పాపాత్ములు, పాపాత్ములైనటువంటి మానవులందరూ కూడా విడుదల కావాలి అని బైబిల్ చెప్తుంది. ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಏನೇ ಇಲ್ಲ, ಎಲ್ಲರೂ ಪಾಪ ಮಾಡಿ ದೇವರು ಅನುಗ್ರಹಿಸುವ ಮಹಿಮೆಯನ್ನು ಹೊಂದದೆ ಹೋಗಿದ್ದಾರೆ ಎಂದು ದೇವರ ವಾಕ್ಯದಲ್ಲಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రాయబడినటువంటి ఉంది. పాపం ಕೊಡುವ ಸಂಬಳ ಮರಣ, అంటే పాపం అనొచ్చు జీతము మరణము. ಆದರೆ ದೇವರ ಉಚಿತಾರ್ಥವಾದಂಥ ಕೃಪಾವರವು ಕರ್ತನಾಗಿರುವಂಥ ಯೇಸು ಸ್ವಾಮಿಯಲ್ಲಿ ನಿತ್ಯ ಜೀವ ಎಂದು ದೇವರ ವಾಕ್ಯದಲ್ಲಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ. దేవుని యొక్క ఉచితమైనటువంటి కృపా వరము ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తులో పాపాత్ములైనటువంటి మానవ జా జాతికి అంతటికి కూడా నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ಪ್ರಿಯರ ಪ್ರಿಯರೇ, ಯೇಸು ಸ್ವಾಮಿ ಈ ಲೋಕಕ್ಕೆ ಯಾಕೆ ಬಂದಿದ್ದಾನೆಂದರೆ ಪಾಪಿಗಳನ್ನು ರಕ್ಷಿಸಲಿಕ್ಕೆ ಕ್ರಿಸ್ತ ಯೇಸು యేసు ప్రభు వారు ఎందుకు వచ్చినారంటే పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. ఈరోజు పాపం పోవాలంటే ప్రాణత్యాగం అవసరము, ప్రాణం పెట్టాలి. నిర్దోషమైన రక్తము, ని నిష్కళంకమైనటువంటి రక్తము. ಪಾಪ ಹೋಗಬೇಕಂದ್ರೆ, ಪಾಪ ಪರಿಹಾರ ಆಗಬೇಕಂದ್ರೆ ರಕ್ತ తర్పణం ಅವಶ್ಯಂ ಎಂದು ನಮ್ಮ ಗ್ರಂಥಗಳಲ್ಲಿ ನಾವು ನೋಡ್ತಿದ್ದೀವಿ. తద్రక్త అంటే ఆ రక్తము ఎవరిదై ఉండాలంటే పరమాత్మైన పుణ్యదాన బలియాగం, పరమాత్ముందై ఉండాలి. పరమాత్ముడే పుణ్యదాన బలియాగంగా తన ప్రాణాన్ని అర్పించాలని దేవుని వాక్యం మనం చూస్తున్నాం. అలాగ అర్పించినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ಅನ ಆ ರೀತಿಯಲ್ಲಿ ಪ್ರಾಣಾರ್ಪಣೆ ಮಾಡಿದವರು ಯಾರಾದರೂ ಇದ್ದಾರೆ ಅಂದರೆ ಒಬ್ಬ ಒಂದೇ ಒಬ್ಬಾತಿದ್ದಾನೆ, ఒకే ఒక్కడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షింపబడతారు. ఈ యొక్క సింధనూరు తాలూకా, కర్ణాటక సింధనూరు తాలూకాలో ఆ Budival camp ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రియులందరినీ కూడా ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారున్నాం. ಆ ಸಿಂಧನೂರು ತಾಲೂಕಾ Budival camp ಪ್ರಾಂತದಲ್ಲಿ ಇರುವಂಥ ಸಮಸ್ತ ಜನರನ್ನು ನಾವು ಆಹ್ವಾನಿಸ್ತಾ ಇದ್ದೇವೆ. ನಮ್ಮ ಬೇತನೆಯ ಕ್ರಿಶ್ಚಿಯನ್ ಚರ್ಚ್ ನಿಮಗೆ ಹೃದಯಪೂರ್ವಕವಂಥ ಆದರದ ಸ್ವಾಗತವನ್ನು ಕೊಡುವುದು ಆಗಿದೆ. మరి బేతనియ క్రిస్టియన్ చర్చ్ అనే ఈ యొక్క ప్రార్థన మందిరం దగ్గరకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు. ప్రియరే, ఇదేನೋ ಮತಾಂತರ ಅಲ್ಲ, ఇదేమి మతాంతరము కాదు. సత్యాన్ని తెలుసుకోవడానికి ఒక మార్గము ఇది. ಸತ್ಯವನ್ನು ತಿಳ್ಕೊಳ್ಳಲಿಕ್ಕೆ ಒಂದು ಮಾರ್ಗವಾಗಿದೆ. ಕಾರಣ ಆ ದೇವರು ಕೊಟ್ಟಿರುವಂಥ ಈ ಅವಕಾಶವನ್ನು, ಅನುಕೂಲತೆಗಳನ್ನು ನೀವು ಸದ್ವಿನಿಯೋಗಪಡಿಸ್ಬೇಕಂತೇಳಿ.
ఆహ్వానిస్తుದ್ದೀವಿ. ప్రియులరా, ఈ యొక్క అవకాశాలని మీరు సద్వినియోగం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. దేవుడు మేము దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు తన యొక్క కృపలను మీకు విస్తరింపజేయను గాక. దేవుని కృప మీకు అందరికి కూడా తోడండును గాక. Thank you for watching. మా యొక్క వీక్షకులకు అందరికీ కూడా మేము తెలియజేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటి అని అంటే, ప్రియులరా, ఒక బలహీనమైనటువంటి ఆలోచన ఆ వీక్షకుల్లో కూడా ఉంటూ ఉంటుంది. అంటే ఏది చేసినా కానీ కలెక్షన్ గురించి అంటారా? ఈ రోజున ఒక భక్తి చేసినా లేక ఒక విషయాన్ని బయటికి తెలియజేసినా కలెక్షన్ గురించి అంటారా? ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. ఒకటి కాదు కదా, ప్రపంచంలో ఎన్నో సంగతులు మనం చూస్తూ ఉంటాం. మనము సాంప్రదాయబద్ధంగా పండగలు చేసుకుంటూ ఉంటాము, ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాము, ఊరేగింపులు చేస్తూ ఉంటాము. మరి దేవుణ్ణి సంతోషపరచడానికి మనం ఎన్నో కార్యాలు చేస్తుంటాం. అవన్నీ కూడా కలెక్షన్స్ గురించి అంటారా? ఏమో, బైబిల్ గ్రంథం అయితే డబ్బుకి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇచ్చినటువంటిది కాదు. బైబిల్ గ్రంథం ఏమిట్లే. అయితే మరి మా వీక్షకులు కామెంట్ చేస్తున్న రీతిగా కలెక్షన్ గురించే అయితే నిజంగా మనం ఏది చేసినా ప్రపంచ లేకపోతే ధార్మికమైనటువంటి కార్యాలు ఏవైనా కానీ కలెక్షన్ గురించే చేస్తే మనకంటే దౌర్భాగ్యులు ఎవరు ఉండరు ప్రియులరా. ఒకవేళ వెలుపటి ప్రపంచం ఏం చేస్తుందో మాకైతే తెలియదు, కానీ మీ ముందు ఈ వీడియోస్ ద్వారా మీతో మాట్లాడుతున్నట్టు మేమైతే మేము నిజంగా మీరు చెప్పిన రీతిగా కలెక్షన్ గురించి చేస్తున్నాం. కానీ మీరు అనుకునే ఆ కరెన్సీ కలెక్షన్ గురించి కానే కదండి. అనేకులను అనేకులను ఈ ప్రపంచాన్ని దేవుని దగ్గరకు తీసుకురావాలని, దేవుని దగ్గరకు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరినీ కలెక్ట్ చేయాలనేదే మా యొక్క ఉద్దేశం. మా కలెక్షన్ అదే. ఇప్పటికీ మేము చూస్తున్నాము, మీరే మా కలెక్షన్. ఎవరైతే మా యొక్క మా మేము తెలియజేసే ఈ యొక్క దేవుని యొక్క మాటలను ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఆస్వాదిస్తున్నారో వారే మా కలెక్షన్ అండి ప్రియులరా. పౌలు అపోస్తలుడు అంటాడు, మా ఆనందము మా అతిశయము మీరే కదా, నమ్మ ఆనందವು ನಮ್ಮ ಅತಿಶಯವು ನೀವೇ ಅಲ್ವೋ ಎಂದು ಪೌಲ ಅಪೊಸ್ತಲನು ಹೇಳುತ್ತಾ ಇರುವ ಇರುವ ರೀತಿಯಲ್ಲಿ ನಮ್ಮ ಪ್ರಯಾಸಕ್ಕೆ ತಕ್ಕ ಪ್ರತಿಫಲ ಏನು ಅಂದರೆ, ಇವನ ಇಲ್ಲಿ ಇರುವಂಥ ನಮ್ಮ ಸಹೋದರರು ಈ ಲೈವ್ನು ಒಂದು ನಿಮಿಷ ಆದರೂ, ಇಲ್ಲಕ್ರೆ ಇಪ್ಪತ್ತು ಸೆಕೆಂಡ್ಸ್ ಆದರೂ, ಐದು ಸೆಕೆಂಡ್ಸ್ ಆದರೂ ನೋಡುವಂಥ ನಮ್ಮ ಸಹೋದರರೇ ನಮ್ಮ కలెక్షన్. ఎవరైతే ఇక్కడ ఐదు నిమిషం ఐదు సెకండ్స్, పది సెకండ్స్, పదిహేను సెకండ్స్ ఎవరైతే ఈ మాటలు లక్ష్యం చేస్తున్నారో వారే మా యొక్క అతిశయము, మా యొక్క ఆనందము, మా యొక్క కిరీటము. కనుక మీరు ఒకవైపు నుంచి అన్నమాట నిజమే, కానీ ఖచ్చితంగా కలెక్షనే, కానీ that's not the finance. అది ఫైనాన్స్ గురించి కాదండి. సాధ్యమైనంత వరకు మరి పాప శాప మానం నుంచి మానవుడు విడిపింపబడి నిత్య జీవాధిపతి అయినటువంటి దేవుని బిడ్డలుగా చేయబడాలనేది దేవునికి ఉద్దేశం. అందుకే బైబిల్ చెప్తున్న మొదటి నుంచి కూడా ఆ సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానంలోనికి రావాలనేది దేవునికి ఉద్దేశం అయినటువంటిది ఉంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు అది వెరీ గుడ్. ఎవరి సహోదరుడు చెప్తున్న రీతిగా అది మీ వరకు రైటే. ఎందుకంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు యేసుక్రీస్తు లేడు, మీ వరకు రైట్ బ్రదర్. కనుక అది మీ దగ్గర పెట్టుకోండి, మేము కాదంటలే. మీకు ఆ స్వాతంత్రత ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. యేసుక్రీస్తు ఉన్నాడు అనటానికి, లేడు అనటానికి, పలానా వాళ్ళు ఉన్నారు అనటానికి, లేడు అనటానికి మన ప్రతి ఒక్కరికి కూడా ఆ వాక్ స్వాతంత్రం ఉంది. అంతెందుకు, ఈ రోజున కనీసం ఎవరు అనంటే దుర్గా రామకృష్ణ గారు. నేను అనేది ఏంటంటే అసలు నిజంగా మీ గురించి, మిమ్మల్ని గురించి మీరు కూడా అనుకోవచ్చు, అసలు నేను లేనండి, నేను లేకుండా నేను మాట్లాడుతున్నానండి, నేను లేను అని మీరు కూడా చెప్పుకోవచ్చు. మాలాంటి వాళ్ళు ఎవరైనా తెలియక మరేంటి సార్ మరి మీరే కదా మెసేజ్, నేను కాదండి నాకు ఆత్మ పెట్టిందండి, లేకపోతే నా దెయ్యం పెట్టిందని కూడా అనుకోవచ్చు, తప్పేముంది దాంట్లో. కనుక అది వ్యక్తిగతం. ఎందుకంటే ఆ సామెతల గ్రంథకర్త పదహారో అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు, హృదయాలోచనలు మానవుని యొక్క వశము అని రాయబడింది. అంటే మన ఆలోచనలు మన వశంలో ఉంటాయి కనుక మనం ఇష్టం వచ్చినట్టుగా ఆలోచన చేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోవచ్చు. దానికి ఏమి ప్రామాణికత అనేది ఏమీ ఉండదండి. ఆ ఒక బురద చల్లటానికి, లేక ఒక మంచి మాట అని మనం చెప్పుకోవటానికి, ఏదో నా అభిప్రాయం అని తెలియజేసుకోవటానికి కూడా దాని పెద్ద ప్రామాణికత ఏముండదు. కానీ ఈ రోజున ఈ మీడియా ద్వారా మీకు వినపడుతున్నటువంటి మాటలు చాలా ప్రామాణికమైనటువంటి సంగతులండి. అదండి బైబిల్ ఎవరు రాస్తున్నారంటే, బైబిల్ గమనించినట్లయితే దేవుడు రాయించినాడు, మనుషులు రాస్తున్నారండి. అర్థమేనండి? ఎందుకంటే మనకి చాలా సింపుల్ లాజిక్ లాజిక్ ఏంటి అని అంటే, ఆ చిన్నాటి దినాల నుంచి కూడా మనంతా మాట్లాడుకుంటూ ఉంటాం. ఏంటంటే ఆ పలికే పలికించేవాడు ఆ భగవంతుడు అని అంటూ ఉంటాం, ఆడించేవాడు భగవంతుడు అని అంటాం. మరి ఆడేది ఆ మేమే అని అంటూ ఉంటాం. అంతేకాదు పాటలు కూడా రాసుకున్నారు. ఏమనంటే ఆయన మనల్ని బొమ్మలను చేసి ఆడిస్తున్నాడు అంటూ ఉంటారు. మరి అది ఎంత వాస్తవమో ఇది కూడా వాస్తవమే. దేవుడు పలికించినాడు, వారు రాసినటువంటి వారు ఉన్నారు, బైబిల్ రాస్తున్నారు. కాబట్టి ప్రియులరా, ఈ సత్యాంశాలని గుర్తించాలని మనం చేస్తున్నాము. మీరందరూ కూడా ప్రతిసారి ఈ యొక్క లైవ్లోనికి రావటం ద్వారా మేము ఎంతో సంతోషిస్తున్నాం. మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మీరు షేర్ చేస్తున్నందుకు కూడా మీకు చాలా వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఈ దినమంతా మాట్లాడుతున్న రీతిగా సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానంలోనికి దేవుడు మిమ్మల్ని నడిపించాలని మేము ఎంతగానో హృదయాభిలాష కలిగినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే ప్రియులరా, it's not a business. ఎందుకంటే ఇది బిజినెస్ కాదు, అంటే ఈ లోక సంబంధమైన బిజినెస్ కాదు. ఎందుకో దేవుడు మమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు. ఒకవైపు నుంచి బిజినెస్, ఇందాక కలెక్షన్ ఎంత అయిందన్నారు కనుక కలెక్షన్ ఏంటంటే మీరే మా యొక్క కలెక్షన్. ఎవరైతే ఈ వాక్యాలు వింటూ ఉంటారో వినేవారి కొరకు ఈ విషయాలను మేము చెప్తున్నాము. సెకండరీ గమనించినట్లయితే మరొక మాట మేము చెప్తున్నాం, బిజినెస్ అంటే మా యొక్క పని అది, సత్యాన్ని చెప్పడమే నా యొక్క పని. ఎందుకంటే ఒకవేళ మా వీడియోస్లోనికి మీరు వెళ్ళి మా ఛానల్లోనికి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే ఒక విషయం మేము ముందు తీసుకుని వస్తున్నా. మేమేదో డైరెక్ట్గా ఉండి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం అలా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదో ఫేక్ పెట్టచ్చు, డమ్మీ పెట్టచ్చు, డబ్బులే సంపాదించాలంటే బోల్డ్ చేయొచ్చు. ఇటీవలే సోమవారం రోజున మేము ఒక అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఒక ప్రేరేపణ వచ్చింది. Cricket final, Pakistan India cricket final, మీరు ఇండియాలో ఎందుకున్నారు, ఇజ్రాయెల్ వెళ్ళిపోవచ్చు కదా. సో అదే నేను అనేది, మీరెవరు చెప్పడానికి, అదే అనేది నేను ఆ యొక్క మత్సరము అనేది, మీరేమైనా డిక్టేటరా ఏంటి? కానీ గమనించినట్లయితే మన దగ్గర ఉన్నటువంటి ఆ కుషిద్ధము, సత్యాన్ని తెలుసుకునే ఆ శక్తి లేదు. చూసారా అది ఎంత పొరపాటు. నేను ఇండియన్ అయి ఉండి, నేను భారతీయుడిని, భారతీయుడిని భారతదేశ పౌరుడిని నేను. నా యొక్క భారతదేశాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, భారతదేశం నా మాతృభూమి. కానీ మీరు ఏమంటున్నారు చూసారా, ఏదో భారతదేశం మీరేదో కొనుక్కున్నట్లు. దేశ చరిత్ర అని తెలియకుండా మనం మాట్లాడుతూ ఉంటాం. కనుక that's wrong ప్రియులరా. ఎందుకనంటే మేము బిజినెస్ చేయాలంటే మేము చెప్తున్నాం కదా, ఒక ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టిన మూడు ఓవర్స్ సుమారు ఆరు లక్షల మంది దాన్ని వ్యూవర్స్ చూస్తున్నటువంటి వారు ఉన్నారు. కనుక అలాంటివి చేయొచ్చు, కానీ అది కాదు కదా. మానవ జీవితం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ రోజున ఆ విమర్శకులకి ఏముంది, ఏమైనా విమర్శన చేయొచ్చు. అయితే ఒకటి సద్విమర్శ చేయండి, ఒక మంచి మనసుతో ఆలోచన చేయండి. మన యొక్క మనస్సు ఎంత పవిత్రంగా ఉంది, ఎంత అపవిత్రంగా ఉంది. అలా కాదండి, మరేంటి క్రిస్టియన్స్ ఇజ్రాయేల్లో ఎక్కువ మంది ఉంటారు కదా అండి. ఎవరున్నారండి? క్రిస్టియన్స్ ఎక్కడైనా ఉండొచ్చండి. క్రీస్తును వెంబడించే వారందరినీ కూడా క్రిస్టియన్స్ అంటారు, అంతేగాని ఇజ్రాయేల్లో ఉన్న వాళ్ళు. ప్రియులరా, ఒక్క విషయాన్ని మీకు చెప్పి నేను ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాను. మీరు ప్రశాంతంగా, నో, మేము ఆల్రెడీ ప్రశాంతంగా ఉన్నాం. మీకంతా ప్రశాంతత లేదు కనుక ప్రశాంతత లేనటువంటి వారికి ప్రశాంతత ఇవ్వటానికి చెప్తున్నాము. అయితే ఒకటండి, ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తాయో తెలియట్లేదు. దయచేసి రేపటి నుండి భగవద్గీత చెప్తారా సార్? అదే మీరు చెప్పండి, మేము వింటాం. భగవద్గీత మీరు చెప్తే మేము ఖచ్చితంగా వింటాం. ఆ దాంట్లో ఏముందో కూడా మాకు తెలుస్తూ ఉంటుంది. కనుక ఆ ఒకరి మీద ఒకరికి ఎలాగ అధికారం ఉండదు. నేను బైబిల్ చెప్తున్నా, మీరేం చేయొచ్చు అంటే భగవద్గీత మీరు చెప్పండి, చెప్తే మేము వింటాము, ఆస్వాదిస్తాము. ఓ ఇదా సత్యం అని మేము కూడా తెలుసుకుంటాం. అంతేగాని మనం ఏం చేసేది ఏంటంటే మన కంట్లో దూలం పెట్టుకుని ఎదుటివాని కంట్లో నలుస్తున్నది అని అనటము చాలా పొరపాటు అండి. కాబట్టి దుర్గా రామకృష్ణ గారు, దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకోండి. దీంట్లో ఒకవేళ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, అంటే మేము చెప్పిన దాంట్లో, అంతేగాని ఏదో బయట ఉన్నటువంటి ప్రపంచంలో వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు సోది చెప్తున్నారు, ఆ సోది క్వశ్చన్స్ అన్ని ఇక్కడ అవసరం లేదు. ఎందుకంటే మేము బైబిల్ని ఎరిగినాము, సత్యాన్ని మేము తెలుసుకున్నాము. సత్యం మమ్మల్ని స్వతంత్రులుగా చేసింది. ఏదేదో మతానికి సంబంధించినటువంటిది కానే కాదు. మన మతాలు మత మన యొక్క అభిప్రాయాలు మన దగ్గర ఉండొచ్చు, కానీ సత్యం అనేది సత్యమే కదా. ఇందాక ఎవరో మరి మీరు ఎవరో కామెంట్ చేస్తున్నారు ఏంటంటే అసలు యేసుక్రీస్తే లేరు అనేది. కాబట్టి సత్యాన్ని తెలుసుకోండి, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఇలా మీకు ఇలా బ్రెయిన్ వాష్ చేసింది ఎవరండి?
ఇది చాలా పెద్ద జోక్ అండి, మిలీనియం జోక్ అనుకోవచ్చు మనం అంతా. ఎందుకంటే ఏందో బ్రెయిన్ వాష్ చేయటానికి బ్రెయిన్ వాష్ చేయటానికి ఇదేమన్నా వాషింగ్ మిషన్ అనుకున్నారేంటండి? కనుక గమనించండి, బ్రెయిన్ వాష్ దేవుడు చేసినాడు మాకు. ఎందుకనంటే ప్రియులరా, మన బ్రెయిన్లో ఉన్నటువంటి ఆ తుప్పు, ఆ చెత్త చెదారం ఎంత భయంకరమైంది అనేది దేవుడు మాకు చూపించినాడు కనుక మేము వాష్ చేసుకున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే కొంచెం సత్యం ఉంటుంది దాంట్లో, మాట్లాడే దాంట్లో. ఎలా తయారైనారు? ఎలా తయారైనాము? దొంగతనాలు చేస్తున్నామా? బ్యాంకులు దోపిడీ చేసినామా? లేకపోతే అల్లర్లు సృష్టి చేసినామా? ఏం చేసినాము? కనుక సహోదరుడా, ఈ రోజున దేశ క్షేమం కొరకు, సత్యం కొరకు మరి దేవుని పక్షంగా నిలబడినటువంటి వారు ఎవరంటే క్రైస్తవులు. మీ బ్రెయిన్ ఓన్లీ బైబిల్ చదవడానికి మాత్రమే యూజ్ చేస్తాను. మరి అవును, వాట్స్ the truth? ఇంత నేననేది ప్రియులరా, ఒక సత్యాన్ని తెలిసిన తర్వాత మిగిలినటువంటి వాటిని ఏం కూడా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీరు రకరకాల బ్రాండ్స్ మీరు వాడుతూ ఉంటారు, గ్యాడ్జెట్స్ వాడుతూ ఉంటారు. మీకు ఇష్టమైనటువంటి బ్రాండ్ మీ ప్రాంతాల్లో లేక మీ ఏరియాలో, మీ దేశంలో మీకు దొరకనప్పుడు మీకు ఏదైతే దొరికే బ్రాండ్ ఉందో దాన్నే గొప్పదనుకుంటారు. అయితే నిజమైనటువంటిది, సత్యమైనటువంటి బ్రాండ్ దొరికినప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే వాటిని పక్కన పెట్టేస్తారు. ఎవరైనా ఉన్నా తెలిసింది అదంతా. కాబట్టి ఇది కూడా అంతే. బైబిల్ సత్యాన్ని బోధించింది అనే సంగతి మాకు అర్థమైంది. బైబిల్ మమ్మల్ని మార్చింది, మా జీవితాలని పరివర్తించింది, మేము ప్రశాంతంగా ఉండటానికి. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మా లోపల ఉన్నటువంటి దేవుని యొక్క ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తూ ఉన్నటువంటిది ఉంది. నువ్వు మారినావు కదా, నువ్వు అబద్ధం ఆడటం మానేసినావు కదా, నువ్వు బూతులు తిట్టడం మానేసినావు కదా, నువ్వు దుర్మార్గాన్ని వదిలిపెట్టినావు కదా, మరి అలాగూ అనేకులు ఈ మార్గంలో ఉండటానికి నువ్వెందుకు చెప్పకూడదు అని దేవుని ఆత్మ మమ్మల్ని ప్రేరేపిస్తుంది కానీ మేము చేస్తున్నాం. అందుకని ఇదేదో ఒకళ్ళు చెప్తే చేసేది కాదండి. మీరు అంటున్నారు కదా ఏమనంటే ఆ భగవద్గీత చదవండి అని, అది నాకు ప్రేరేపణ రావాలి. నేనంటున్నా మీరు చదవండి, మీకుంది కదా ప్రేరేపణ, ఖచ్చితంగా చదవండి. మీరు లైఫ్లో అన్నీ అనుభవించి ఇప్పుడు ఎమోషన్ లెస్గా మారిపోయి నీతిమంతుల్లాగా, ఓ మళ్ళీ తెలిసిపోయింది మీకు అవతల వాళ్ళ యొక్క ఆ వాతావరణం కూడా అవతల వాళ్ళ యొక్క వాతావరణం కూడా మీకు అర్థం అర్థమైపోయినటువంటిది ఉంది. కనుక సహోదరుడా సహోదరి, ఒకటి ఏంటంటే సత్యం నుండి మనం విడిపింపబడాలి. కనుక దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you for watching. God bless you all. Thank you, thank you so much.